Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
వైఎస్ఆర్ కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గం పోరుమామిలలోని జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ బసవి రమేష్ విలేకరులతో మాట్లాడుతూ కాశీనాయన మండలంలోని ఉప్పులూరు, పిట్టికుంట రెండు ఊర్లకు మధ్యలో బ్రిడ్జి నిర్మాణం చేపట్టారు. ఈ బ్రిడ్జి నిర్మాణం పనులు నాసిరకంగా చేస్తున్నారని ఆయన ఆరోపించారు. నాసిరకం ఇసుక, నాసిరకం కంకర, నాసిరకం కడ్డీలు ప్రతి ఒక్కటి ఏది కూడా నాణ్యత లేకుండా వాడడం ఏమిటని వారన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కాశీనాయన మండల అధ్యక్షులు పుల్లూరు ఖలీల్ బాషా, పోరుమామిల మండల నాయకులు శీలంశెట్టి లక్ష్మయ్య, తుమ్మిశెట్టి రమణయ్య, శ్రీకాంత్, జలమయ్య, పవన్, జనసేన కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
లోనే ఉన్నాడు, చెప్పండి మరి.
నాకైతే అడగలేదు, నేను అదే చెప్తున్నాను. ఆయన కూడా ఉంటే మాట్లాడు.
మీరు అడగనప్పుడు మరి మీరు ఎలా చెప్తారండి? అంటే మీరు మంచిగా నీట్గా పని చేయండి అంటే మీరు గుడ్డ కాల్సి నెత్తి మీద వేస్తారా?
మేము మంచిగానే పనిచేస్తాం. నిన్న మీరు కూడా చూశారు కదా, మంచిగానే పనిచేస్తున్నాం. మీకేమైనా తేడా కనిపిస్తే మీరే చెప్పండి.
మంచి ఏం పని చేస్తున్నారు? అన్నీ ఎంత నాణ్యమైనవి వాడుకోకుండా మీరు ఇష్టం వచ్చినట్టు వాడుతున్నారు. కామధేను కడ్డీలు అనేవి మీకు ఇచ్చిన
మేము నాణ్యమైనవే వాడుతున్నాం అన్న.
కామధేను కడ్డీలు అనేవి మీరు వాడకూడదు. ఆల్రెడీ నేను తెప్పించుకున్నాను, మీకు ఏం కేటాయించారు ఏందని. జేఎస్డబ్ల్యూ మీరు కడ్డీలు వాడాలి, జేఎస్డబ్ల్యూ కడ్డీలు వాడాలి.
మేము వాడమంటున్నాం.
మీరు
FE 415 grade అన్న, FE 415 grade మేము వాడాల్సిందన్న.
ఇప్పుడు జేఎస్డబ్ల్యూ కడ్డీలు వాడాలని మీకు దాంట్లో డీటెయిల్స్ రాసి ఇచ్చినప్పుడు మీరు ఏ రకంగా వాడతారండి?
FE 415 grade వాడమన్నారన్న. మేము ఆల్రెడీ ఇంకా FE 550 గ్రేడే మేము అన్ని చెక్ చేసుకొని ఆ రీఇన్ఫోర్స్మెంట్ డీటెయిల్స్ అన్ని అప్రూవ్ చేసుకున్న తర్వాత మేము వాడుతున్నాం దాన్ని కూడా.
లేదు, నేను నా కళ్ళతో ఇసుక చూశాను, కంకర చూశాను. కంకర ఇసుక రెండు మిక్స్ చేసి ఉన్నాయి.
కంకర ఇసుక మిక్స్ చేస్తున్నా మీరు ఎక్కడ చూసారన్న? ఇప్పుడు లోడింగ్ పాయింట్ లో చూడండి ఒకసారి, కంకర ఇసుక తర్వాతనే మిక్స్ చేస్తారా?
నేను చూసే చెప్తున్నా, నా దగ్గర వీడియోస్ ఉన్నాయి, నా దగ్గర ఫొటోస్ ఉన్నాయి. నేను అక్కడికి లొకాలిటీకి వచ్చాను, నేను చూశాను, నా దగ్గర వీడియో ఉన్నది, నా దగ్గర ఫోటో ఉన్నది, అవన్నీ కూడా విలేకరులకు ఇస్తాను నేను ఇప్పుడు.
ఓకే ఓకే. అవును వచ్చారు కదా, నిన్న మీరే చూసారు కదా. అవునవును. ఓకే ఇవ్వండి, పర్లేదు.
ఇప్పుడు మీరు ఈనాడు విలేకరుతో జనసేన వాళ్ళు డబ్బుల కోసం వచ్చారని ఏ రకంగా మాట్లాడతారు మీరు?
నన్ను అయితే అడగలేదన్నా, నేను నన్ను అడిగారని నేనేం చెప్పలేదు.
మరి చెప్తున్నారు, ఇక్కడే ఉన్నారుగా.
నన్ను అడగలేదన్నా, నన్ను అడగలేదని నేనేం అడగలేదు, నన్ను అడిగారని నేనేం చెప్పలేదు వాళ్ళకు కూడా.
వచ్చినారు అనేది.
అది గుడ్డ కాల్సి నెత్తి మీద అంటే మీరు పని ఎట్ట చేసినా మేము చెకింగ్ చేయడం అనేది మీకు నచ్చలేదు, కానీ మళ్ళీ
డబ్బుల కోసం వచ్చిన వాళ్ళు చెకింగ్ కాదు వచ్చేది అనే మాట.
ఆ పని చెకింగ్ చేసుకోండి అన్న, వచ్చి ఇప్పుడైనా చేసుకోండి పర్లేదు, మేమేం వద్దనట్లేదు కదా.
మీకు గుడ్డ కాల్చేయాలంట.
చెకింగ్ మేము చేసుకోండి, మీరేంది మా డిపార్ట్మెంట్ వాళ్ళు చెక్ చేస్తారు, ఎస్కేఎం వాళ్ళు చెక్ చేస్తారు, హెచ్పిఎం వస్తారు.
మేము వచ్చి చెక్ చేసే కదా అన్నిటి చెప్తున్నాము. మేము ఇక్కడ మేము విజయవాడ ఇంజనీరింగ్ ఆఫీస్లకి మేము కంప్లైంట్ చేసాం. నేను వస్తాయి త్వరగా, అన్నీ పట్టించుకుంటే ఎందుకు, అన్నీ వస్తాయి.
ఓకే పర్లేదండి, ఎవరు వచ్చినా కానీ అన్నీ ఇక్కడే ఉన్నాయి, అన్నీ ఇక్కడే ఉన్నాయి, అన్నీ ఇక్కడే ఉన్నాయి. మేమేం తీసుకెళ్ళేటం కాదు. ప్రతి ఒక్కటి మేము ప్రతి రికార్డు రెడీ చేసుకున్నాం, రికార్డులు ఉన్నాయి, క్వాలిటీ కంట్రోల్ రిపోర్ట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, ఎస్కేఎం రిపోర్ట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మీరు అన్నీ చెక్ చేసుకోవచ్చు, పర్లేదు, మేమేం దాచుకునేది ఏం లేదు కదా.
సరే సరే, మీరు జాగ్రత్త చేస్తే ఇంకా మాకు మంచిదే కదా.
మేము చెయ్యాలనే మేము అంటామన్నా అక్కడ.
మీరు నాణ్యమైన వర్క్తో మీరు వర్క్ కంప్లీట్ చేస్తే మేము కూడా మంచిగానే అప్సరేట్ చేస్తామండి మిమ్మల్ని.
మేము నాణ్యతలో ఎక్కడ తగ్గకూడదనే మేమే ఇక్కడ పొద్దు నుంచి వచ్చి కావలికి వచ్చాను మరీ చేసుకుంటున్నాం అన్న ఇక్కడ.
మీరు అసలు నాణ్యత అనేది చేయట్లేదండి. సరే, విలేకరులు మళ్ళీ వస్తారులేండి మీ దగ్గరికి, అప్పుడు చూస్తారు కదా వాళ్ళైనా. నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులకు నా నమస్కారం తెలియజేసుకుంటూ ఈరోజు ప్రెస్ మీటు పెట్టడానికి గల కారణం ఏమిటంటే, ఉప్పలూరు పిట్లగుంట మధ్యన ఒక బ్రిడ్జి వేయడం జరుగుతున్నది. ఆ బ్రిడ్జి సెంట్రల్ ఫండ్ కింద పంచాయతీ నిధుల ప్రకారం వేయడం జరుగుతున్నది. ఆ బ్రిడ్జికి సంబంధించి 10,50,00,000 కేటాయించడం జరిగింది. ఆ బ్రిడ్జిని చాలా మేము వెళ్ళి జనసేన పార్టీ కాశీనాయన మండల అధ్యక్షులము, నియోజకవర్గ నాయకులము అందరం వెళ్ళి అక్కడ చూస్తే ఎంత వరస్ట్గా చేస్తున్నారంటే, ఆ బ్రిడ్జి గురించి వెళ్ళి చూసిన తర్వాత ఇంత నీచంగా, ఇంత నీచాతి నీచంగా చేసి ఈ రకంగా డబ్బులు సంపాదిస్తున్నారా కాంట్రాక్టర్ అనే విధంగా తయారు చేస్తున్నారు. దాని గురించి చూస్తే మేము కడ్డీల దగ్గర నుంచి, ఇసుక దగ్గర నుంచి, కంకర దగ్గర నుంచి ప్రతి ఒక్కటి అసలు నాణ్యమైన లేకుండా చాలా నీచాతి నీచంగా వరస్ట్. ఎట్లయితున్నారంటే అక్కడే గుంతలు దోస్తున్నారు, అక్కడే ఇసుక తీస్తున్నారు, అక్కడే వేస్తున్నారు. అటుంది సిచ్యువేషన్. ఇవన్నీ మేము కాంట్రాక్టర్ని అడిగితే కాంట్రాక్ట్ మేము ఏం చేయొచ్చు, ఏమేం చేయొచ్చు, ల్యాబ్ టెస్ట్ చేపిస్తాం. ల్యాబ్ టెస్ట్ అనేది ఏమున్నది, ల్యాబ్ టెస్ట్ అనేది చాలా ఈ రోజులో చెప్తే చాలా ఘోరంగా తయారైపోయింది. అక్కడే ల్యాబ్ చేస్తున్నారు, అక్కడే ఇది చేస్తున్నారు, వాళ్ళకి లంచాలు ఇస్తున్నారు, ఓకే చేస్తున్నారు. దీని గురించి మేము మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా నిన్న తీసుకెళ్ళడం జరిగింది. అతి త్వరలో దీని మీద పెద్ద కమిటీ చేసి దాన్ని మంచి ఏంది చెడు ఏంది చూసి దాన్ని ఆపేయడం కూడా జరుగుతుంది. మేము కోరేది ఏంటంటే జనసేన పార్టీ తరఫున నాణ్యమైన వస్తువులు వాడండి, నాణ్యమైన చేయండి. ఆ బ్రిడ్జికి ఒక ఊరికి ఒక ఊరి మధ్యన ఎన్నో వందల సంవత్సరాల తర్వాత వేయడం జరుగుతుంది ఆ బ్రిడ్జి. దాన్ని వీళ్ళు ఇంత నీచంగా, ఇంత ఘోరాతి ఘోరంగా నాణ్యం అనేది లేకోకుండా చాలా వరస్ట్గా చేస్తుంటే చూసిన వాళ్ళు కూడా మాకు చాలా బాధేసింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ మేము ఖచ్చితంగా ఇది అక్కడ ఏఈ కానీ, ఏఈ నారాయణ రెడ్డి ఉన్నాడు, అతను చాలా నీచంగా సమాధానం చెప్తున్నాడు. అతను గవర్నమెంట్ కోసం పనిచేస్తున్నాడా, అక్కడ కాంట్రాక్టర్ కోసం పనిచేస్తున్నాడా అనేది మాకు అర్థం కావట్లేదు. అతను అనే వర్షం ఏంటంటే అన్ని నాణ్యం ఎక్కడ వాడుతున్నాడు, మా కంట ముంగట తెస్తున్నా, అక్కడ ఎరిస్క్ వాడుతున్నాడు, ఆ చెన్నూరు నుంచి తెస్తున్నా అంటున్నాడు. కాంతేన్ కాంట్రాక్ట్ వాడుతున్నాడు, కాంతేన్ కడ్డీలు వాడుతున్నాడు. ఇది ఎక్కడో దరిద్ర ఆ కడ్డీలు వాడకూడదని వాళ్ళకి ఇచ్చిన దాంట్లో డీటెయిల్స్ దాంట్లో ఉంది. అయ్యే ఇస్తున్నారు కడ్డీలు. కంకర చూస్తే కంకర ఇసుక రెండు మిక్స్ చేసి మట్టి మిక్స్ చేసి కిందనే అయ్యే వాడుతున్నారు. అవన్నీ తీసి ఎక్కడా కూడా వాళ్ళు సానుకూలంగా స్పందించట్లేదు. మేము కోరేది ఏంటంటే జనసేన పార్టీ తరఫున మీరు నాణ్యమైనవి వాడండి, మీరు ఇప్పటివరకు ఏం చేశారనే తర్వాత విషయం. మీరు నాణ్యమైన వాడితేనే దాన్ని ముంగడు తీసుకోవడం జరుగుతుంది. దానికి సంబంధించిన బిల్లులు కూడా మీకు వస్తాయి. మీరు ఇదే విధంగా కొనసాగితే ఒక్క 1 రూపాయి కూడా బిల్లు రాకోకుండా జనసేన పార్టీ ఖచ్చితంగా అడ్డం పడుతుంది. మీరు ఇష్టం వచ్చి తయారు చేశారంటే కుదరదు. ఖచ్చితంగా మాకు ఆ బ్రిడ్జ్ అనేది చాలా అన్యమైన వేయాలి. ఇప్పుడు కూటమి అనేది ఎన్నో విధాలుగా ఎన్నో కమిటెడ్గా పనిచేస్తుంది. మీలాంటి నాయకులు, మీలాంటి కాంట్రాక్టర్లు కూటమి దెబ్బ చేయాలని చెప్పి కుళ్ళు కుతంత్రాలతో ఇలా పనిచేయడం మాకు నచ్చలేదు. ఖచ్చితంగా బద్వేలు నియోజకవర్గం జనసేన పార్టీ తరపు జనసేన పార్టీ అనేది మిమ్మల్ని మీకు ఎటువంటి ఈ బిల్లులకు మటుకు కేటాయించే క్వశ్చనే ఉండదు. ఎంత దూరమైన మేము పోతాం. మాకు కావాల్సింది నాణ్యమైన వర్క్, మేము కోరేది నాణ్యమైన వర్క్. మీరు పని చేయండి. మీకు 10 కోట్ల 50 లక్షలు ఇచ్చినప్పుడు మీరు ఊరికి చేయమని గవర్నమెంట్ మీకు ఏం కేటాయించాలి కదా, అన్ని క్యాలిక్యులేషన్ వేసే కదా మీకు అన్ని కేటాయించేది. మీరు వచ్చే పావులో పెట్టి నాకు 100 రూపాయలు కావాలని తీసుకుంటా అంటే అక్కడ ఉన్న ప్రజలు ఏం కావాలి, ఆ చుట్టూ ఆ బ్రిడ్జి మీద నడిచే ప్రజలు కావచ్చు, ఆ చుట్టుపక్కల పల్లెలు కావచ్చు, ఏం కావాలి? ఎన్నో సంవత్సరాల తర్వాత కేటాయించిన బ్రిడ్జిని కూడా మీరు ఇంత నీచంగా చేస్తున్నారంటే దాన్ని మాకైతే అసలు నచ్చడం లేదు. ఎటువంటి పరిస్థితులైనా సరే దాన్ని ముందు కొనసాగమని తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన.